హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను మా కజిన్ కుట్టినటువంటి తన కోసం తాను స్టిచ్ చేసుకున్నటువంటి బ్లౌజ్ మోడల్స్ని నేను ఒక ఐడియా కోసం మీకు ఇలా చూపించడానికి ఈ వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఇది శారీలో సెల్ఫ్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజు. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద శారీ కలర్ తోటి అది ప్రింట్తోనే వచ్చిందండి డైరెక్ట్గా. కానీ తాను ఇలా స్టిచ్ చేసుకున్నారని నేను మీకు చూపిస్తున్నాను. ఒక ఫ్లవర్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసింది, ఇలా స్టిచ్ చేశారు. సెకండ్ వచ్చేసి మన హ్యాండ్కి మిడిల్లో వచ్చేలాగా ఇలా ఫస్ట్ టైం తను స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ అండి. ఇది ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇది మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి చూడండి, మిడిల్లో బ్లౌజ్కి చాలా నీట్గా వచ్చిందండి. కరెక్ట్గా వేసుకుంటే హ్యాండ్కి ఇలా మిడిల్లో ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదండి. ఇక్కడ తను స్టిచ్ చేసినటువంటిది ఇంకొక బ్లౌజ్ మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నెట్ క్లాత్ తీసుకొని బోట్ నెక్ మోడల్లో స్టిచ్ చేశారనమాట. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ మోడల్. ఇది వచ్చేసి బోట్ నెక్ అండి, ఫ్రంట్ బ్యాక్ కూడా. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి తను కొంచెం హైలైట్ చేయడానికి గోల్డ్ థ్రెడ్ తీసుకొని అవుటర్స్ ఇచ్చారనమాట. అక్కడక్కడ స్టోన్స్ పెట్టారు. ఇది శారీలో లుక్ వచ్చిందనమాట. అందుకని బ్లౌజ్ను కూడా ఇలా హైలైట్ చేశారు. ఇది తను చేసిన ఓన్ క్రియేటివ్ అండి. ఇది బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నారనమాట. తను చేసే ముందు మాత్రం ఇలా నెట్టుని ఇలా ముందే స్టిచ్ చేసుకొని ఇలా హైలైట్ చేసి తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నారు. రెండు తనే చేసుకున్నారండి. ఇది వచ్చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఎలా చేయొచ్చు అనేది కూడా ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయొచ్చండి. బట్ నో అండి, నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు ప్లీజ్. ఇది వచ్చేసి ఫస్ట్ టైం అండి తను స్టిచ్ చేసింది. సలహాలు మాత్రం ఖచ్చితంగా ఇవ్వచ్చండి. ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఎన్నో బ్లౌజ్ అనేది కూడా మర్చిపోవద్దు. నేను ఇప్పటికి ఎన్ని బ్లౌజులు చూపించాను, ఇది ఏ నెంబర్ బ్లౌజ్ అనేది మాత్రం చెప్పండి. నెక్స్ట్ ఇంకొకటి ఫస్ట్ టైం తను ఫస్ట్ మిషన్ నేర్చుకున్నాక కుట్టినటువంటి బ్లౌజ్ అండి. ప్యాచ్ వర్క్ని ఇలా ట్రై చేశారనమాట. ఇది వచ్చేసి డిఫరెంట్ హ్యాండ్ మోడల్ మాత్రం ఇక్కడ ట్రై చేశారు. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ చూపిస్తున్న హ్యాండ్స్కి డిఫరెంట్గా ఉంది కదా, అలా ప్లెయిన్గా లేకుండా కూడా మనం బీడ్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్యాచ్ వర్క్ చేసి చూపించారు ఇక్కడ. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్ వచ్చేసి ఇక్కడ మనము హ్యాంగింగ్ యాడ్ చేసుకోవచ్చు. 3 స్టేజ్లుగా స్టెప్స్ వైజ్గా ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చినటువంటి పైపింగ్కి గోల్డ్ కలర్ బీడ్స్ ఏవైనా ఉంటే కనుక సన్నగా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో అది హైలైట్ చేసుకోవడానికి ఇంకా చాలా బాగా ఉంటుంది ఇక్కడ. అదొకటి అనమాట. ఇంకొకటి వచ్చేసి తను స్టిచ్ చేసిన బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ దండి. డ్రాప్ షేప్లో వచ్చేలాగా చేసి ఇది కూడా తను స్టిచ్ చేశారనమాట. నెట్ క్లాత్ తీసుకొని సేమ్ కలర్ క్లాత్కి నెట్కి సేమ్ కలర్ నెట్ తీసుకొని ఇలా గోల్డ్ కలర్ని లేస్ ఉంటుంది కదా, దాన్ని హైలైట్ చేస్తూ డ్రాప్ షేప్లో ట్రై చేశారనమాట. ఇది కూడా షార్ట్ హ్యాండ్స్ పెట్టారు. హ్యాండ్స్ మీద మాత్రం లైనింగ్ ఇచ్చారండి. లైనింగ్ ఇచ్చి ఇలా మనకి చేశారనమాట. సో కంఫర్ట్గా ఉంటుంది వేసుకోవడానికి కూడా. ఇది ఒక డిఫరెంట్ మోడల్గా చేశారనమాట. కొంచెం బోట్ నెక్ ట్రై చేశారు. బోట్ నెక్ ట్రై చేసిన దాంట్లో ఫస్ట్ బ్లౌజ్ అనమాట. ఇది ఎలా అనిపించిందో మీరు నాతో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తం నేను ఈ వీడియోలో ఎన్ని బ్లౌజులు చూపించాను, అందులో మీకు ఏది నచ్చింది అనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏదైనా సలహా ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చండి. ఇది వచ్చేసి డైలీ వేర్ శారీస్ కోసం తను స్టిచ్ చేసిన బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి సేమ్ శారీలో ఉన్నటువంటి బార్డర్ని ఇక్కడ హ్యాండ్స్కి కూడా యాడ్ చేశారనమాట. షార్ట్ హ్యాండ్స్ పెట్టారు. ఈ బ్లౌజ్ కూడా డైలీ వేర్ కోసము స్టిచ్ చేసిందనమాట. ఇది వచ్చేసి డైలీ వేర్ కోసం చేసిన బ్లౌజే కానీ బ్యాక్ ఓపెన్కి చేశారండి. ఇందులో వచ్చేసి బటన్స్ ఉన్నాయి కదా, ఆ బటన్స్ని ఇలా మనకి చాలా లుక్ వచ్చేలాగా శారీ కలర్ క్లాత్ తీసుకొని ఇక్కడ స్టిచ్ చేశారనమాట. బ్యాక్ సైడ్ చూడడానికి ఎలా ఉందో చూడండి. ఫ్రంట్ వచ్చేసి మనకి చూడడానికి నీట్గా ఇలా స్టైలిష్గా చాలా చక్కగా బాగుంది కదండి. ఇలా సేమ్ శారీ కలర్లోది తీసుకొని ఇక్కడ మనకి స్టిచ్ చేశారనమాట. చూడడానికి చిన్నదే అవ్వచ్చు కానీ లుక్ మాత్రం చాలా బాగా వస్తుందండి. చూడండి, శారీలో ఉన్న బార్డర్ని ఇక్కడ ఇలా చేతులకి బార్డర్గా తీసుకున్నారనమాట. చూసేది చిన్నదే అవ్వచ్చు కానీ లుక్ మాత్రం చాలా బాగా వస్తుందండి. బ్యాక్ ఓపెన్ అది తెలుస్తుంది కదా. ఇది వచ్చేసి డైమండ్ షేప్లో బ్యాక్ ఓపెన్ తోటి ఇలా నెక్ డిజైన్ తీసుకున్నారనమాట.
ఇలా మీకు అర్థం కావాలని చెప్పేసి నేను ఇక్కడ ఒక క్లాత్ కర్చీఫ్ పెట్టేసి నేను చూపించేసాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి చూపిస్తుంది. ఈ హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఏనండి. అప్పట్లో షార్ట్ హ్యాండ్స్ కూడా బాగా ఫేమస్ అయ్యాయి కదా, అలా పెట్టేశారు. ఇది వచ్చి శారీలోది అనమాట. బ్లూ కలర్ శారీకి గ్రే కలర్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ క్లాత్ తీసి చూపిస్తాను. నెక్ చూడండి, నెక్ ఎలా కనిపిస్తుందో ఇలా అనమాట. అది నేను క్లియర్గా కనిపించడం కోసం మీకు ఇలా పెట్టి చూపించాను అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా, ఇది బోట్ నెక్ అనమాట. ఇలా శారీలో ఉన్న చిన్న పీస్ కట్ చేసి ఇలా మనము నెక్ని ఇలా డిజైన్ చేశారనమాట. సో కాంబినేషన్ ఎలా ఉంది అనేది మీరు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you అండి ఇప్పటివరకు చూసి.